లైఫ్లో తాటి చెట్టు ఎక్కలేదు, ఎప్పుడు కొట్టలేదు, అయినప్పటికీ ముప్పై సెకండ్లో కొట్టా. ఏ పనైనా మనకు సాధ్యమే. పల్లె నుండి ప్రపంచానికి వెళ్ళాను, ప్రపంచం నుంచి పల్లెకి ఎందుకు వచ్చాను? రాష్ట్రం లక్షల కోట్ల అప్పు, కుటుంబానికి ఐదు కోట్లు అప్పు. అప్పు తీర్చే నాయుడు ఎవరు లేరు. స్పెషల్ స్టేటస్ తెచ్చారా? స్పెషల్ ప్యాకేజ్ తెచ్చారా? స్మార్ట్ సిటీలు కట్టారా? నిరుద్యోగులు కంపెనీలు తీసుకొచ్చారా? ఉద్యోగాలు ఇచ్చారా? ఎలక్షన్ ముందు రెండు వేలు ఇస్తారు. ఈ సైకిల్ వాళ్ళు, ఫ్యాన్ వాళ్ళు తీసుకోండి, అందరూ ఇస్తారు.
అందరూ ఇస్తారు.
ఆవిడ అది ఇంటి దగ్గర తెచ్చి
మా సాగ్యన ఇంటి దగ్గర మరి తెచ్చి కోటి రూపాయలు కోటికి రెండు రెండు వేలు ఒప్పుకుంటున్నాము.
చూసారా,
ఏంటండి బాబు ఇలాంటి డబ్బు ఎంత మంది చూసుకోవచ్చు.
చూసారా? అది నీతి నిజాయితీ అంటే.
అప్పలకొండ నా బుజ్జిమండ రికార్డులోకి వెళ్ళాను.
అప్పలకొండ ఉద్యమం రికార్డులోకి వెళ్ళింది.
నా బుజ్జిమండ అంటే ముందు నా పాట వస్తుంది అందులో ఎన్ని బుర్రకథలు.
ఎందుకు
అప్పలకొండ నా బుజ్జిమండ కదా.
చూసారా? అది కనుక అమ్ముడుపోకండి అప్పలకొండలాగే.
అదే
అప్పలకొండ అమ్ముడుపోలేదు.
విజయశాంతి ఎలాంటిదో సౌండ్ సౌండ్
కొండ గుర్తుకి ఓటేసి సీరియల్ నెంబర్ పద్నాలుగని విశాఖ ఎంపీగా నన్ను గెలిపించుకోండి, అప్పులు తీర్చుకోండి, అభివృద్ధి చేసుకోండి, ఉద్యోగాలు అందరికీ ఇస్తా.
తినండి తినండి ముందులే.
సమాజంలో ఒక మార్పు అనేది ఉండాలండి.
ఒక్క అవకాశం నమ్మినోళ్ళు అందరూ పది మందికి వంద మందికి చెప్పి మే పదమూడు సోమవారం దగ్గరుండి తీసుకొని వెళ్ళి సైకిల్ మర్చిపోండి, ఫ్యాన్ మర్చిపోండి, కుండను గుర్తించుకోండి.
అలాంటి మార్పు ఏకే పాల్ గారి ద్వారానే మనకు వస్తుంది.
కుండ నీళ్లు తాగిన వాళ్ళు అందరూ కోట్ల మంది బాగుపడ్డారు.
ఆ కొండ నీళ్ళు లేకపోతే జనం బతకలేరు. ఏంటి ఇప్పుడు వచ్చే పైపుల్లో నీళ్ళే రాని లేదు, నీళ్ళు లేక చచ్చిపోతారు.
సైకిల్ యాక్సిడెంట్ అయ్యి వేల మంది చనిపోయారు, అంతే. ఫ్యాన్కు ఊరేసుకొని వేల మంది చనిపోయారు. కానీ కుండ ద్వారా ప్రపంచం బాగుపడింది.
వాళ్ళు కట్టలేదు కానీ నాయన
మీరు కుండను నింపండి ఓట్లతో, నేను మీ కుటుంబాలు, మీ ప్రాణాలు, మీ జీవితాన్ని నింపుతాను.
నూనె.